హాయ్ అండి, welcome back to crazy Sravya Sri vlogs. మీకు మీ కుటుంబ సభ్యులకు ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. అలాగే నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది. నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వస్తుందండి. ఏంటి ఎంతకు వెళ్ళిపోతున్నామా అనుకుంటున్నారా? ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా మేమైతే గుడికి అయితే వెళ్తున్నామండి. ఇంకా వెళ్ళేదారిలో ఖాళీ ప్రదేశంలో అయితే పెద్ద శివలింగం అయితే ఉంటుందండి. ఇంకా అక్కడ దండం పెట్టుకుని ఇంక ఇలా అయితే పెద్ద శివాలయం దగ్గరికి అయితే వెళ్తున్నామండి. మాకు శివాలయం దగ్గరే ఇంకా నడుస్తూ వెళ్తున్నామండి ఇంకా ఫ్యామిలీతో. ఇంకా ఎదురవుతే ఇంకా శివుడిదై బ్యానర్ అయి పెట్టారండి. ఇంకా ఎదర ఎంట్రన్స్ కూడా ఇలా డెకరేషన్ అయి బాగా చేశారండి. ఇంకా లోపలికి అయితే వెళ్తున్నామండి. ఇంక ఈ వీధి అంతా లైటింగ్ పెట్టారండి. మేము వెళ్ళే టైం ఆరున్నరకు కాబట్టి అంత క్లారిటీ కనిపిస్తలేదు, వెలుగ్గా ఉంది కాబట్టి. ఇంకా మేము అయితే లోపలికి అయితే వెళ్తున్నామండి. గుడి లోపల కూడా చాలా బాగా డెకరేషన్ చేశారండి వెళ్ళే దారిలోని. ఈ పక్కన పూలు, పళ్ళు, కొబ్బరికాయలు ఇవన్నీ అమ్ముతున్నారండి. ఇంకా మేము గుళ్ళోకి అయితే వెళ్తున్నామండి. ఇంకా మార్నింగ్ అయితే మాకు కుదరలేదు వెళ్ళడానికి. ఇంకా మార్నింగ్ అయ్యి ఇంట్లో దండం పెట్టేసుకుని ఇంకా ఈవినింగ్ టైం అయితే గుడికి అయితే వచ్చామండి. ఇంకా గుడి దగ్గర అయితే చాలా బాగా డెకరేషన్ చేశారండి. ఈవినింగ్ వచ్చిన జనం అయితే చాలామంది ఉన్నారండి. ఇంకా మేము అయితే లైన్లో అయితే నుంచున్నాం. ఇక్కడ ఇంకా గజస్తంభం దగ్గర, గుమ్మం దగ్గర డెకరేషన్ అయితే చాలా బాగా చేశారండి. ఇంకా నేను, మా ఆయన, మా పిల్లలు అయితే ఇంకా ఇలా లైన్లో అయితే నుంచున్నామండి. ఇంకా గుడి లోపల అయితే పూలు పళ్ళుతో గుడి అంతా అయితే చాలా చక్కగా డెకరేషన్ చేశారండి. మొన్న సంవత్సరం కూడా వెళ్ళాం కానీ గుడికి అంత పెద్ద చేయలేదండి డెకరేషన్, చేశారు కొంచెం. ఈ పట్టు అయితే చాలా బాగా చేశారండి డెకరేషను. ఇంకా మధ్యలో అయితే శివాలయం, ఈ పక్కన పార్వతీదేవి, ఈ పక్కన వినాయకుడి గుడి కూడా ఉందండి. ఇంకా గుళ్ళో స్తంభాలకు అయితే చెరిగ్గాళ్ళు, జనపత్తులతో చాలా అందంగా చేశారండి డెకరేషను. ఇంకా మేమైతే లైన్లో నుంచుని ఇంకా శివాలయంలోకి అయితే వెళ్ళామండి. ఇక్కడ ఇంకా పూలు పళ్ళు ఇచ్చి వాళ్ళు ఇచ్చి ఇక్కడ అయితే ఇంకా దండం పెట్టుకుంటున్నారు. ఇంకా మేము కూడా ఇక్కడ దండం పెట్టుకుని ఇంకా ఎదురుకైతే నడుస్తున్నామండి. ఇంకా శివుడికి కూడా లోపల అయితే పువ్వులతో భలే డెకరేషన్ చేశారండి. చూడ్డానికి చాలా చక్కగా కనిపించారు శివయ్య కూడా. ఇంక ఇక్కడ దండం పెట్టుకుని మేమైతే ఇంకా ఎదరికి నడుస్తున్నామండి. ఇంకా గుడి అంతా అయితే చాలా బాగా డెకరేషన్ చేశారండి. మేము ఉండే ఏరియాలో ఇంత బాగా చేయడం ఈసారే చూశానండి నేను. నా పెళ్లి కాకముందు అయితే గునుపూడి, భీమవరం సైడ్ శివరాత్రికి అయితే అసలు ఖాళీ అయితే ఉండదండి. జనం చాలా రష్గా ఉంటారు. అక్కడ శివరాత్రి అయితే చాలా హడావుడిగా ఉంటుందండి. ఇంకా ట్రాఫిక్ అవి కూడా జామ్ అయిపోద్ది. చాలా బాగా చేస్తారండి. ఆ శివరాత్రి ఆ మూడు రోజులు తెప్ప సంబరం అయ్యే వరకు అయితే పూజలు, ఇంకా జనంతో అయితే హడావుడిగా గుడి అంతా చాలా సందడిగా ఉంటుందండి. ఈసారి అయితే మేముండే ఏరియాలో చూసానండి, చాలా చక్కగా డెకరేషన్ అయితే చేశారు. ఇంకా లోపల శివలింగాల కూడా అభిషేకం అయి చేసి ఇంకా దండం అయి పెట్టుకుంటున్నారండి. మేమైతే ఖాళీ లేదని కాసేపు ఇక్కడ అయితే నుంచున్నామండి. ఇంక పక్కనే వినాయకుడి గుడి అని కూడా చెప్పాను కదా, ఇంకా అక్కడికి కూడా వెళ్ళి దండం పెట్టుకున్నాం. ఇంకా వినాయకుడి గుడి కూడా ఇంకా పువ్వులతో డెకరేషన్ అయి చాలా బాగా చేశారండి. ఈ పక్కనే ఇంకా పార్వతీదేవి గుడి కూడా ఉంది కదా, మీకు చెప్పాను కదా. ఇంకా అక్కడికి కూడా వెళ్ళి ఇంకా దండం పెట్టుకున్నామండి. ఇంకా బయటకు అయితే వచ్చేసాం. ఇంక ఇక్కడ శివుడి విగ్రహం త్రిశూలమై ఉన్నాయి, అక్కడ అది ఇంకా దండం పెట్టుకుని ఇంకా చాలామంది అయితే దీపాలు కూడా వెలిగిస్తున్నారండి. ఇంకా శివరాత్రికి పొద్దున్నే కళ్యాణమై చేస్తున్నారు కదండి. కళ్యాణమై చేసిన చోటను కూడా దండం పెట్టుకుని బొట్టాయి పెట్టుకున్నామండి. ఇంకా కళ్యాణం హోమం అయి కూడా చేశారంటండి శివరాత్రి పొద్దున్నే. మేము అయితే ఈవినింగ్ అయి వెళ్ళాం కదండి, ఇంకా అక్కడికి వెళ్ళి అయితే దండం పెట్టుకున్నాం. ఇంకా అలా బయటకు అయితే వచ్చేసామండి. ఇంక ఇక్కడ ప్రసాదం అయి ఇస్తున్నారు. ఇక్కడ కూడా ఇంక లైన్ ఉందండి, ఇంకా లైన్లో అయితే నుంచున్నాము. ఇంకా శివరాత్రి తర్వాత రోజు అన్న సమారాధన, ఇంక ఇక్కడ పాంప్లెట్స్ అయితే ఇస్తున్నారండి అన్న సమారాధన అని. ఇంకా ప్రసాదం అయి కూడా ఇచ్చుకుని కొంచెం నోట్లో వేసుకుని ప్రసాదం ఇంక ఇంటికి అయితే వెళ్తున్నామండి. ఇంకా వెళ్ళి దారిలో అయితే శివాలయం గుడి కూడా చాలా బాగా డెకరేషన్ చేశారండి. ఇంకా నైట్ మేము వచ్చిన తర్వాత ఆరున్నర కాబట్టి అప్పుడు అంత క్లారిటీగా లేదు లైటింగు. ఇప్పుడు అయితే చాలా బాగా కనిపించిందండి లైటింగు. మనకి లైటింగ్ అంటే నైట్ టైమే కదండి, బాగా అనిపిస్తుంది చూడడానికి. ఇంకా ఇంటికైతే వచ్చేస్తున్నామండి. ఇదండి ఈరోజు వీడియో. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.